మన శ్రీనివాసులు రెడ్డి వెంకటేశ్వర అవధూత ఆశ్రమం పీఠాధిపతులు ఒక రెండు నిమిషాలు అయినా మీ పరిచయం చెప్పండి, సమయం లేదు వాళ్ళకి.
జై సద్గురు మహారాజుకే. మా గురువులైనటువంటి వారు తరపుల మునిరత్న స్వామి గారు చెప్పారు, శివ శివరామ దీక్షిత పరం పరులారా, మహానుభావులారా, అందరికీ సాష్టాంగ నమస్కారములు. మరి మోహన్ రెడ్డి స్వాముల వారికి, అభయానంద స్వాముల వారికి, రమణయ్య స్వాముల వారికి, వెంకటేశ్వర స్వాముల వారికి అందరికీ కూడా నా యొక్క సాష్టాంగ నమస్కారములు. ఏమనగా లోకములో అనేక మతములు, అనేక జాతులు ఉన్నాయి. ఎవరైనా అందరూ ఒక గమ్యస్థానం చేరడానికి ప్రయాణం చేస్తున్నాం. అయితే ఎవరికైనా గురువు అవసరం, గురు ధర్మం అవసరం, గురు భక్తి భక్తి అవసరమై ఉన్నది. ఎందుకంటే గురువు లేక ఎవరు తరించలేం. ఒక సముద్రం దాటాలన్నా ఒక పడవ కావాలా. ఆ పడవ కూడా ఎటువంటిదిగా ఉండాలా? ఏ ఒక సమస్య లేకుండా ఉడుకు దుడుకులు లేనటువంటి పడవగా ఉంటేనే మనం గమ్యం చేరగలుగుతాం, లేకుండా చేర చేరలేం. అదేవిధంగా ఈ సంసార సముద్రం దాటించాలన్నా కానీ గురువు అవసరం. గురువు లేక ఎవరు తరించలేము. అయితే గురువు అయితే ఎట్లా ఉండాలా? అహంకారం లేనటువంటి వాటిగా ఉండాలా, శరీరం లేనటువంటి వాడు ఉండాలా, నేను నాదనే విషయం లేకుండా ఉండాలా. అందుకని ఈ జనన మరణాలు దాటించాలన్నా కదా గురువు అవసరం. అయితే పుట్టుట గిట్టులేకను పుట్టి గిట్టేటట్టు ఎరుకపోడి వెలుగుకు చట్టువల కదలకుండును భక్త బయలు ఇట్టి తిరిగి భావింపదగును, ఎరుకాలేక సేవింపదగును, వచ్చి ఆశల చేత పట్టుబడకను ఈ గుట్టు దేశిక నోట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరుకాలేక సేవింపదగును. పరిపూర్ణమో పరిపూర్ణం.
చాలా సంతోషము.